ఈ వృక్షాలను ఎందుకు పూజించాలి అనే విషయాన్ని మనం ఆలోచించినట్లయితే వేప చెట్టు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం, రావి చెట్టు సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపం. అందుకే రావి చెట్టుని అశ్వత్థ నారాయణ వృక్షం అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. అంటే వేప చెట్టును రావి చెట్టును పూజించినట్లయితే లక్ష్మీనారాయణులిద్దరి యొక్క అనుగ్రహాన్ని పొంది వివాహమైన వాళ్ళు ఎవరైనా సరే దాంపత్య జీవితంలో విభేదాభిప్రాయాలుంటే ఆ విభేదాభిప్రాయాల నుంచి సులభంగా బయటపడటానికి, అన్యోన్య దాంపత్య జీవితాన్ని గడపడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అంటే దంపతుల మధ్య కలహాలను తొలగింపజేసుకోవాలంటే ఎక్కడైనా సరే దేవాలయంలో రావి చెట్టు వేప చెట్టు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి పూజలు చేయాలి. ఆ చెట్ల మొదట్లో నీళ్లు పోయటం, చెట్ల దగ్గర పసుపు కుంకుమ గంధం అలంకరించటం, చెట్ల చుట్టూ ప్రదక్షిణలు చేయటం, ఇలా చేస్తే లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం ద్వారా దంపతులు చక్కటి అన్యోన్యతతో జీవితాన్ని కొనసాగిస్తారు. అందుకే దేవాలయ